Rahul Gandhi సభను ఓయూలో నిర్వహించాలంటూ ఓయూకు వెళ్లి అరెస్ట్ అయ్యి దాదాపు 14 రోజుల తర్వాత చంచల్గూడ జైలు నుండి విడుదలైన NSUI నాయకులను మహేశ్వరం నియోజకవర్గం Congress party incharge Depa Bhaskar Reddy, Badangpet Congress party అధ్యక్షుడు peddabavi venkat reddy, మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు samidi gopal reddy, కాంగ్రెస్ పార్టీ మహిళలు శాలువలతో సన్మానించారు. కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు NSUI విద్యార్థి నాయకులు ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు. రాహుల్ గాంధీ వరంగల్ సభను విజయవంతం చేయడంలో NSUI కార్యకర్తల కృషి ఎనలేనిదని కొనియాడారు.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అడిగిండు. అక్కడ ఉన్న ఆఫీసర్స్ రావద్దని చెప్తే వీళ్ళు వెళ్ళి అడిగితే వీళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించారు వీళ్ళను. దాదాపుగా 17 మంది జైలు పంపిస్తారు సంతోషంగా. ఎందుకంటే దేశ చరిత్రలో రాహుల్ గాంధీ గారు జైలు పోయింది మొట్టమొదటిసారి. మొన్ననే వీళ్ళ కోసం పోయిండు. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇచ్చింది telangana పార్టీ, నేను వస్తే యూనివర్సిటీకి ఎందుకు అని చెప్పి ఆపింది కాబట్టి ఆయన మీద వాళ్ళ మీద ఫైట్ చేసిండు. ఈ ప్రభుత్వం మీద ఫైట్ చేసిందుకు ఏం తీసుకుపోయి లోపడేసిర్రు. నిన్ననే వచ్చిండు తమ్ముడు. అందుకని ఇప్పుడు వెంకన్న, గోపాల్ రెడ్డి గారు అందరూ సన్మానిస్తున్నారు. అది
దళితుల మీదనే జరుగుతుంది.
రాహుల్ గాంధీ గారు పోయిందమ్మా ఆడికి జైలుకి.
చంచల్గూడ 18 మంది జోలిగా పోయింది కదా, అందులో
అందులో స్టూడెంట్ గురించి కాలేజీలో
దగ్గర దగ్గర.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.